Hello guys, welcome to Ravalika beauty fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను తక్కువ మనీ సేవింగ్స్తో తక్కువ గ్రాముల్లో ఈ necklace ని ఎలా కొన్నాను అనేది చెప్పబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే please like, share and subscribe my channel. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయడం వల్ల ఈ వీడియోలో నేను ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏమి చెప్పాను అనేది మీకు అర్థం కాదు. ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఇచ్చిన ఒక్క లైక్ అనేది నా ఛానల్ని సపోర్ట్ చేసినట్లుగా అవుతుంది. మీరు కామెంట్లో నాకు ఇచ్చిన సజెషన్స్ అన్నీ పాటిస్తూ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందించడానికి ప్రయత్నిస్తాను. మీకు నా వీడియోలో ఏదైనా నచ్చకపోయినా నేను ఇంకా బెటర్గా చేయాలని అనిపించిన నాకు మీ సజెషన్లు అనేవి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కన్ఫర్మ్గా ట్రై చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు ఈ వీడియోలో తక్కువ గ్రామ్స్లో ఈ necklace ని ఎలా కొన్నాను, ఎన్ని గ్రామ్స్ అయింది, అమౌంట్ ఎంత అయింది, అలాగే తక్కువ మనీ సేవ్ చేసుకున్న వాళ్ళు కూడా ఈ necklace ని ఎలా కొనొచ్చు అనేది చెబుతాను. నేను ఈ necklace ని వన్ ఇయర్ పాటు ఎవ్రీ మంత్ కూడా gold స్కీమ్ కట్టి తీసుకున్నాను. స్కీమ్ ఎంత అమౌంట్ కట్టానంటే ఎక్కువ అమౌంట్ ఏమీ కాదు, చాలా తక్కువ మనీ నేను స్కీమ్ కట్టేదాన్ని. నేను అయితే ఎవ్రీ మంత్ కూడా త్రీ థౌజండ్ స్కీమ్ కట్టేదాన్ని. ఏంటి ఇంత తక్కువ అమౌంట్ అని మీకు అనిపించవచ్చు. అంత మనీ కట్టడం కూడా మాకు చాలా కష్టమైంది. ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకున్న వాళ్ళైతే ఎక్కువ స్కీమ్ కట్టవచ్చు. నేను ఎందుకు ఎవ్రీ ఇయర్ కూడా ఎక్కువ అమౌంట్ స్కీమ్ కట్టేదాన్ని, ఇయర్ మాత్రం తక్కువ స్కీమ్ కట్టానంటే మీకు ఆల్రెడీ తెలిసిందే. మేము చాలా కష్టపడి ఎన్నో అప్పులు చేసి ఇల్లు కట్టుకున్నాం కదా. ఆ ఇల్లు కట్టుకోవడానికి సరిపడ్డ అమౌంట్ మా దగ్గర లేదని మా దగ్గర ఉన్న gold అంతా కూడా బ్యాంకులో gold లోన్ పెట్టేశాం. మీకు ఇది తెలిసింది, మనం gold కొనేది అత్యవసరమైనప్పుడు ఉపయోగపడుతుందని. అలాగే gold అనేది ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే మేము కూడా మా గోల్డ్ని దానికోసమే ఉపయోగించాము. gold అంతా కూడా బ్యాంకులో పెట్టేశాం కదా. మరి ఫంక్షన్స్కి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఊర్లు వెళ్ళినా మరి ఏం వేసుకుంటామని అయితే నాకు అనిపించింది. అప్పుడు నేను కొద్దిగా మనీ అయినా సేవ్ చేసి ఏదో ఒకటి కొనుక్కోవాలని అనుకున్నా. మరి నేను హౌస్ వైఫ్ని కదా, మనీ ఎలా సేవ్ చేయగలను అని అనిపించింది. మీకు ఆల్రెడీ తెలిసింది, ఆడవాళ్ళు సాధించలేనిదంటూ ఏమీ లేదని. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. నాకు ఇంట్లో ఎవ్రీ మంత్ కూడా ఖర్చులు కానీ సిక్స్ థౌజండ్ ఇస్తారు కదా, అందులో నుంచి కొద్దిగా సేవ్ చేసి చూద్దామని అనిపించింది. ఫస్ట్ మంత్ ఎలా సేవ్ చేయాలని ఆలోచించా. అప్పుడు నాకు మనం ఎవ్రీ మంత్ కొన్ని గ్రోసరీస్ ఐటమ్స్, పాలు, అలాగే రకరకాల ఐటమ్స్ నుంచి కొద్ది మనీ సేవ్ చేద్దాం అని అనిపించింది. నేనైతే సేవ్ చేయడానికి ట్రై చేశా. చాలా కష్టం అనిపించింది ఫస్ట్ మంత్. అయినా టెన్షన్ పడలేదు. మళ్ళీ నెక్స్ట్ మంత్ ట్రై చేశా, ఇంకా కష్టం అనిపించింది. అలాగే నెక్స్ట్ మంత్ కూడా ట్రై చేశా. అప్పుడు కొద్దిగా నేను సేవ్ చేయగలిగా. అప్పుడు నేను కొద్దిగా మనీని అయితే సేవ్ చేసి అందులోనే డ్రెస్సెస్, బ్యూటీ ఐటమ్స్ వాటిల్లో కూడా ఇలానే తగ్గించి ట్రై చేశా. అప్పుడు ఎక్కువ మనీ సేవ్ చేయగలిగాను. మీకు తెలిసిందే, అప్పుడే హౌస్ కట్టుకునే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో, అలానే మా పరిస్థితి కూడా అలానే ఉంది. ఇండ్లు గడవడమే కష్టం, ఇంకా మనీ సేవింగ్ అంటారా, ఇంకా మర్చిపోవడమే. అలాంటప్పుడు నేను సేవ్ చేయాలని అనుకోకుండా ఒక త్రీ థౌజండ్ వరకు అయితే ఎవ్రీ మంత్ కూడా సేవ్ చేసేదాన్ని. అలా సేవ్ చేసిన మనీని ఇంట్లో ఉంచకుండా, ఇంట్లో ఉంచితే ఖర్చు అయిపోతాయని త్రీ థౌజండ్ కూడా gold స్కీమ్ కట్టేసేదాన్ని. నేనేమి పెద్ద షాప్లో gold స్కీమ్ కట్టేదాన్ని కాదు, స్మాల్ షాప్లోనే కట్టేదాన్ని. మా హస్బెండ్ జాబ్ పరంగా మాకు ఎక్కువ ట్రాన్స్ఫర్స్ అవుతాయి. మేము వెళ్ళిన అన్ని ఊర్లలో మాకు బిగ్ బిగ్ gold షాప్స్ అనేవి ఉండవు.
కొన్ని విలేజెస్లో స్మాల్ షాప్సే ఉంటాయి. ఆ ఊర్లోని బెస్ట్ అయిన gold షాప్ ఏదో తెలుసుకొని దానికి వెళ్ళి నేను gold స్కీమ్ కట్టేదాన్ని. ఎవ్రీ మంత్ కూడా every month three thousand three thousand కట్టేదాన్ని. అలా ట్వెల్వ్ మంత్స్ అయింది. ట్వెల్వ్ మంత్స్ పూర్తి అయిపోయిన తర్వాత నేను gold కొందామని ఒకరోజు షాపుకు వెళ్ళాను. షాపుకు వెళ్తే అక్కడ ఉన్నవన్నీ బిగ్ వే. నేను సేవ్ చేసిన అమౌంట్ ఏమో చాలా తక్కువ. అక్కడ చూస్తే అన్నీ చాలా బిగ్గా ఉన్నాయి. నేను ఎవ్రీ మంత్ త్రీ థౌజండ్ కదా కట్టేదాన్ని, ట్వెల్వ్ మంత్స్కి థర్టీ సిక్స్ థౌజండ్ అవుతుంది. మీకు ఆల్రెడీ తెలిసిందే, gold రేట్స్ అనేవి ఆకాశాన్ని అంటుతున్నాయి. రోజు రోజుకి gold కాస్ట్ అనేది పెరిగిపోతూ ఉంది. అలాంటప్పుడు నేను అంత తక్కువ అమౌంట్కి ఎలా కొనగలను అనుకున్నా. అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు లైట్ వెయిట్గా ఏమైనా చైన్స్ కానీ పూసలు కానీ necklace కానీ ఉన్నాయని అడిగాను. వాళ్ళు ఎన్ని గ్రామ్స్లో కావాలి అని అడిగారు. అప్పుడు నా అమౌంట్ని బట్టి నేను ఫైవ్ గ్రామ్స్ బిలోలో చూపించమన్నా. అప్పుడు వాళ్ళు అంత తక్కువ గ్రామ్స్లో ఏమీ ఉండవు అన్నారు. నేను ముత్యాల పూసలు వచ్చి ఒక లాకెట్ ఉన్నట్టయినా వాటిల్లో ఉన్నా చూపించమన్నా. అప్పుడు వాళ్ళు చూపించారు, కానీ నాకు నచ్చలేదు. టోటల్గా gold వచ్చేవి ఏమైనా ఉంటే చూపించమన్నా. అప్పుడు వాళ్ళు ఫైవ్ గ్రామ్స్ బిలోలో లేవు, సిక్స్ గ్రామ్స్ బిలోలో అయితే ఉన్నాయి అన్నారు. ఓకే చూపించమన్నా. అప్పుడు వాళ్ళు ఒక చిన్న necklace ని చూపించారు. అదే ఈ necklace. ఈ necklace అనేది హ్యాండ్ మేడ్ కాదు, మిషన్ వర్క్. ఎందుకంటే లైట్ వెయిట్లో ఉన్న జ్యువెలరీ ఏదైనా కూడా హ్యాండ్ మేడ్ ఉండవు, మిషన్ వర్కే ఉంటాయి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ necklace అనేది చాలా తక్కువ గ్రాములైనా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఉండటం వల్ల నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ టోటల్గా కూడా గోల్డే ఉండటం వల్ల నాకు ఇంకా బాగా నచ్చింది. మీకు ఆల్రెడీ తెలిసిందే, మనం gold కొనేది స్టోన్స్ ఎక్కువగా ఉన్నవి కొంటే gold లోన్ పెట్టుకుందాం అనుకున్నా మనకు తక్కువ అమౌంట్ వస్తుంది. అండ్ మనం gold ఇచ్చేసి ఇంకో gold తీసుకుందాం అనుకున్నా మనకు చాలా తక్కువ అమౌంట్కి వేస్తారు. అందువల్ల మనం మొత్తం gold ఉన్నదే ఐటెం కొనుక్కుంటే మనకి ప్రాబ్లమే ఉండదు. నేను ఆ necklace ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని వెయిట్ వేయమన్నా. necklace వెయిట్ అనేది ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్ ఉంది. అంటే అప్పుడు ఒక గ్రామ్ అనేది సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉండేది. అంటే ఫైవ్ అండ్ హాఫ్ గ్రామ్స్కి నాకేమో టోటల్గా కూడా thirty six thousand five five hundred అయింది. Thirty six thousand five hundred. నేను సేవ్ చేసిన అమౌంట్ ఏమో థర్టీ సిక్స్ థౌజండే కదా, ఇంకో ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా పడింది అంతే. స్కీమ్ కట్టడం వల్ల మేకింగ్ ఛార్జ్ ఉండదు. కానీ స్కీమ్ కట్టకుండా ఈ necklace ని తీసుకుంటే తరుగు, వేస్టేజ్ అన్నీ కలిపి ఈ necklace కాస్ట్ అనేది ఫిఫ్టీ థౌజండ్ దగ్గర అవుతుంది. అందుకే మనము gold స్కీమ్ కట్టి ఏ జ్యువెలరీ అయినా తీసుకోవడం చాలా మంచిది. మన మనీ సేవ్ అవుతుంది. నేను ఈ necklace ని ఎప్పటి వరకు చెబుతున్నా అమౌంట్ అంతా కూడా బ్యాక్ చైన్ లేకుండా ఉన్న అమౌంట్ నేను ఇంతవరకు చెప్పాను. అదే మీరు బ్యాక్ చైన్ కనుక తీసుకోవాలనుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే మీరు కొద్దిగా తక్కువ గ్రాములు ఉండే బ్యాక్ చైన్ తీసుకుంటే టూ గ్రామ్స్లో ఇలా తీసుకుంటే తక్కువ అమౌంట్ అవుతుంది. అదే మీరు ఎక్కువ గ్రామ్స్లో ఉన్న బ్యాక్ చైన్ తీసుకుంటే ఇంకా ఎక్కువ అమౌంట్ ఉంది. నా సలహా ఏంటంటే తక్కువ గ్రామ్స్లో ఉన్న necklace కదా, తక్కువ గ్రామ్స్లో ఉన్న బ్యాక్ చైన్ తీసుకుంటేనే చాలా మంచిది. టూ గ్రామ్స్ బిలోలో ఉందైనా సరిపోతుంది. One and half gram gram నుంచి కూడా మనకి ఇప్పుడు బ్యాక్ చైన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఈ necklace బ్యాక్ చైన్ గోల్డ్లో తీసుకోలేదు, సిల్వర్లో ninety two point five silver మీద gold కోటింగ్ ఉన్నది తీసుకున్నాను. అప్పుడు టోటల్గా బ్యాక్ చైన్ అంతా కూడా గోల్డ్లా కనిపించి మనకి సిల్వర్ అని తెలియదు కదా, నేనైతే gold కోటింగ్ వేయించుకున్నాను. కానీ ఆ సిల్వర్ మీద gold కోటింగ్ అనేది బ్యాక్ చైన్ ఎక్కువగా యూజ్ చేస్తే మాత్రం స్వెట్కి వదిలేస్తుంది. కాబట్టి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మాత్రమే వేయడం మంచిది. ఇంటికి వచ్చిన వెంటనే తీసేయడం మంచిది. ఎక్కువ రోజులైతే కలర్ పోకుండా ఉంటుంది. నేను ఇచ్చిన సలహా ఏంటంటే నా దగ్గర సరిపడ్డ అమౌంట్ లేదు కాబట్టి నేను సిల్వర్లో తీసుకున్నాను. మీరైతే గోల్డ్లోని బ్యాక్ చైన్ తీసుకుంటేనే చాలా మంచిది.
టోటల్గా ఈ necklace చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. తక్కువ గ్రామ్స్లో ఇంత బిగ్ డిజైన్ అంటే ఇలానే ఉంటుంది. మనీ తక్కువ సేవ్ చేసుకున్న వాళ్ళైతే ఈ టైప్ నెక్లెసెస్ని ట్రై చేయొచ్చు. అండ్ మనం పెద్ద పెద్ద నగలు పిల్లలకు వేయలేం కదా, అట్లాంటప్పుడు కూడా పిల్లలకు వేయడానికి కూడా మనం ఇలాంటి జ్యువెలరీని అనేది మనం ట్రై చేయొచ్చు పిల్లలకి. పెద్దవాళ్ళకైతే సింపుల్గా ఎక్కడికైనా వేసుకొని వెళ్దామన్నప్పుడు హెవీ జ్యువెలరీ వద్దు అనుకున్నప్పుడు అయితే ఇట్లాంటి జ్యువెలరీ యూజ్ అవుతుంది. అదేవిధంగా ఎక్కువ అమౌంట్ సేవ్ చేసుకున్న వాళ్ళు అనుకోండి డిజైన్ ఎక్కువగా ఉన్న తీసుకోవచ్చు, తక్కువ అమౌంట్ సేవ్ చేసుకున్న వాళ్ళు అనుకోండి తక్కువ ఉన్న తీసుకోవచ్చు. అలాగే దీని నాకు టోటల్ price అనేది ఫైవ్ గ్రామ్స్ అయ్యి టోటల్గా స్కీమ్ కట్టకుండా అయితే ఫార్టీ ఎయిట్ థౌజండ్ అయ్యింది నాకు దీని ఈ necklace price అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టుగైతే ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు ఇట్లాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే రవళిక బ్యూటీ ఫ్యాషన్స్ అనే ఛానల్కి వెళ్ళి మీరు అలా ఇలాంటి వీడియోలు చూడొచ్చు. Silver jewellery, light weight jewellery అన్నీ కూడా నా ఛానల్లో నేను ఆల్రెడీ పెట్టాను. ఇంకా ఇందులో ఏమైనా మీకు నచ్చకపోతే నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.